విధులకు హాజరై ప్రజా సమస్యలు పట్టించుకోవడంలో యానం ప్రభుత్వ అధికార యంత్రాంగం విఫలమైందని పుదుచ్చేరి యానంలో కాంగ్రెస్, వీసీకే, సిపిఐ, సిపిఎం పార్టీలు కలిసి యానం రీజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఎదురుగా ఆందోళన చేపట్టారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, యానంలో కంపెనీలలో పనిచేసే కార్మికులకు, మహిళలకు సరైన లేబర్ యాక్ట్ చట్టం ప్రకారం తగిన జీతం సదుపాయం కల్పించాలన్నారు. యానంలో రహదారులు అధ్వాన్న పరిస్థితిలో ఉన్నాయని, యానం ఎమ్మెల్యే, ప్రభుత్వ అధికారులు కనీసం పట్టించుకొని దుర్భర స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి నాయుడు, మెల్లం చిన్న, మహిళలు, యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ కాంగ్రెస్ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది ప్రజల మీద భారం మోపినందుకు చాలా అన్యాయంగా రేట్లు పెంచేస్తున్నారు. ఎందుకంటే యానం వ్యవస్థను ఎక్కడా కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ విధమైన డెవలప్మెంట్ లేకుండా యానం ప్రజలతో కట్టిన పన్నులన్నీ కూడా గవర్నమెంట్ వసూలు చేస్తూ యానం ఏ విధమైన డెవలప్మెంట్ కూడా చేయకుండా ఇవాళ ఈ ఛార్జీలు అనేది పెంచడం జరుగుతుంది. యానం అనేది ఇది వరకు దగ్గరగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద అయితే యానం రావాలి, యానం ఆంధ్ర పీపుల్ ఎవరైనా సరే.
సిఐటి ఆధ్వర్యంలో నిరసన పెట్టాం ఆర్ఐ ఆఫీస్ దగ్గర. గత సంవత్సరం నుంచి రెండు రోజులు, మూడు రోజులు, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అంటూ సంవత్సర కాలం గడుపుకొచ్చేవారు. సంవత్సరం పడించి లేబర్ లేబర్ పోస్ట్ నిర్మించకపోవడం చాలా సిగ్గుకరం. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అనేక సార్లు గత ఆర్ఏ గారు మున్సమ్మ గారు ఉన్నప్పుడు ఐదు సార్లు కలిసి కార్మికులు లేబర్ ఆఫీస్కి వచ్చి సమస్య చెప్పుకుందామంటే లేబర్ అసిస్టెంట్ పోస్ట్ లేకపోవడం, లేబర్ ఇన్స్పెక్టర్ లేకపోవడం అని ఆ విషయం తీసుకొచ్చి తీసుకెళ్ళడం జరిగింది. అయినా.
చాలా ఇబ్బందిగా ఉందండి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి. అలాగే దర్యాల పోలు చాలా మంది ఖాళీగా ఉంటున్నారు. కనీసం ఇప్పుడు మందుల ఫ్యాక్టరీలు ఉన్నాయండి, లేడీస్ పనిచేస్తున్నారు. దాంట్లో నాలుగు వేల రూపాయలు పని జీతం ఇస్తున్నారండి. మార్నింగ్ ఎనిమిదిన్నర టు సాయంత్రం ఆరు అయిపోతుంది. మీరు చూడండి, ఆరు గంటల దాకా లేడీస్ పొద్దు అవుతుంది. అప్పుడు ఆరు గంటల దాకా పని చేస్తున్నారు, కానీ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు.
కూడా మరి అందరూ కూడా దీని మీద స్పందించాలి. మరి నాయకులందరూ ఏకమయ్యి యానం ప్రజలను బాగు చేయడానికి వచ్చారా, యానం ప్రజలను పాడు చేయడానికి వచ్చారా? బిఎన్ నాయుడు గారు గొడవ పెడుతున్నారు ఫ్యాక్టరీ తీయమని. ఆయన వయసులో మరి గొడవ పెట్టినప్పుడు ప్రజలు సహకారం చేయాలి, నాయకులు సహకారం చేయాలి. మరి డబ్బు కట్టమంటున్నారు, డబ్బే ముఖ్యమా? లక్షలాది మంది, వేలాది మంది, వందల పోలీసు వారు కానీ మరి ఆర్ఐ అడ్మినిస్ట్రేషన్ కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి. ఇట్లు Visakha party, Congress party, C P I M party, C I T U party.
ఏ ప్రాబ్లం అయినా సరే ఒకరు ఉన్నారు. పర్సనల్ ఇంట్రెస్ట్ మీద, పర్సనల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మినిమం నీడ్స్ యానంలో రోడ్లని, హెల్త్ అని రకరకాల ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ మీద ఆల్రెడీ మేము ధర్నా చేసాం, బంద్ కూడా చేసాం. తర్వాత వైద్యం గారు కూడా వచ్చారు. పెంచ దాన్ని పెంచొద్దని చెప్తే దాని మీద మళ్ళీ తిరిగి పెంచారంటే అది ఎంత దిగజారితనం రూలింగ్ గవర్నమెంట్కి, బీజేపీకి, ఎన్ఆర్ గవర్నమెంట్కి.